Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సోమవారం పుట్టిన వాళ్ళు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారో, సోమవారం పుట్టిన వాళ్ళు ఏ ఉద్యోగంలో ఏ వ్యాపారంలో బాగా రాణిస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సోమవారం పుట్టిన వాళ్ళు స్థిరంగా ఏ పని చేయలేరు. ఎందుకంటే సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు చంచలమైనటువంటి స్వభావాన్ని కలిగింపజేస్తాడు. కాబట్టి సోమవారం పుట్టిన వాళ్ళు ఎవరూ కూడా స్థిరంగా ఉండరు. పనుల్లో ఎప్పుడు మార్పులు చేస్తూ ఉంటారు. ఏ పని స్థిరంగా చేయరు. మనస్సు కూడా ఒకే రకంగా ఉండదు, చంచలంగా ఉంటుంది. సందర్భం బట్టి సోమవారం పుట్టిన వాళ్ళ మనస్సు మారిపోతూ ఉంటుంది. అలాగే ఇతరులకు అసాధ్యం అనుకున్న పనులు కూడా సోమవారం పుట్టిన వాళ్ళు పెద్దగా కష్టపడకుండా సులభంగానే సాధిస్తారు. అనేక మంది అభినందనలు పొందుతారు. అలాంటి లక్షణం సోమవారం పుట్టిన వాళ్ళకు ఉంటుంది. అయితే సోమవారం పుట్టిన వాళ్ళకి ఆత్మవిశ్వాసం అనేది తక్కువగా ఉంటుంది. అందువల్ల చిన్న విషయాలు కూడా అతిశయోక్తితో మాట్లాడే లక్షణం కలిగి ఉంటారు. సోమవారం పుట్టిన వాళ్ళకు ఊహాశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయాన్ని క్రియేటివ్గా ఆలోచిస్తారు. అయితే ఈ ఓవర్ క్రియేటివ్నెస్ వల్ల, ఊహాశక్తి ఎక్కువగా ఉండటం వల్ల చిన్న విషయాన్ని కూడా అనేక కోణాల్లో ఆలోచిస్తూ ఉంటారు. ఈ ఊహాశక్తి వల్లే ప్రతి విషయంలో కూడా అనవసరమైనటువంటి భయం, అనవసరమైనటువంటి ఆందోళన ఉంటాయి. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ, గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆలోచన అనేది తగ్గించుకునే ప్రయత్నం చేయటం సోమవారం పుట్టిన వాళ్ళకి చాలా అవసరం. అలాగే సోమవారం పుట్టిన వాళ్ళ మాటల్లో హాస్యం ఉంటుంది. ఇతరుల మనసు తెలుసుకొని మాట్లాడటంలో వీళ్ళకు వీళ్లే సాటి అని చెప్పుకోవచ్చు. అయితే ఎవరితో మాట్లాడినా కూడా వీళ్ళు బాగా ఆచితూచి మాట్లాడతారు. అలాంటి లక్షణం ఉంటుంది. సోమవారం పుట్టిన వాళ్ళు ఎవరిని తొందరగా నమ్మరు. నమ్మితే మాత్రం ఆ నమ్మకాన్ని ఎవరూ పోగొట్టుకోలేరు. ప్రాణం కలిసిన బంధంలాగా భావిస్తారు. అలాంటి లక్షణం ఉంటుంది. సోమవారం పుట్టిన వాళ్ళు ఊహాలోకాల్లో ఎక్కువగా విహరిస్తూ ఉంటారు. పగటి కళ్ళు కంటూ ఉంటారు. అయితే ఆ కలలు నిజమవటానికి నిర్విరామంగా కృషి చేస్తూ ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. అలాగే సోమవారం పుట్టిన వాళ్ళు ఎప్పుడు శుభ్రంగా కనిపించడానికి ఇష్టపడతారు. ప్రపంచంలో అన్ని విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి అందరూ ఉన్నా కూడా ఒంటరితనంలో గడపడానికే సోమవారం పుట్టిన వాళ్ళు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. సోమవారం పుట్టిన వాళ్ళు విద్యాపరంగా సాఫ్ట్వేర్ రంగం బాగా కలిసి వస్తుంది. కంప్యూటర్ చదువుకుంటే చాలా మంచిది. కవిత్వం నేర్చుకుంటే కూడా బాగా షైన్ అవుతారు. కళారంగం కూడా సోమవారం పుట్టిన వాళ్ళకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం చేయాలంటే సోమవారం పుట్టిన వాళ్ళు పత్రికా రంగంలో ఉద్యోగం చేస్తే మంచిది. గాయకులుగా, ఉపన్యాసకులుగా, ఉపాధ్యాయులుగా సోమవారం పుట్టిన వాళ్ళు బాగా రాణిస్తారు. అలాగే ఓడల మీద వ్యాపారాలు, నేవీలో సోమవారం పుట్టిన వాళ్ళు బాగా రాణిస్తారు. చిత్రలేఖనం, పెయింటింగ్ ఇలాంటి రంగాల్లో కూడా సోమవారం పుట్టిన వాళ్ళు బాగా రాణిస్తారు. వ్యాపారం చేయాలంటే సోమవారం పుట్టిన వాళ్ళు వ్యవసాయం చేస్తే మంచిది. వస్త్ర వ్యాపారం, టెక్స్టైల్ బిజినెస్ చేస్తే బాగా కలిసి వస్తుంది.
జ్యువెలరీ షాప్ చేస్తే బాగా కలిసి వస్తుంది. రత్నాల వ్యాపారం, స్టోన్స్ బిజినెస్ చేస్తే కలిసి వస్తుంది. కాఫీ, టీ, పాలు, ఐస్, చల్లటి పానీయాల వ్యాపారాలు ఇవి ఏవి చేసినా సరే సోమవారం పుట్టిన వాళ్ళకి విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా మాత్రం నరాలకు సంబంధించిన సమస్యలు, శీతల సమస్యలు ఉంటాయి. ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సూచనలు పాటించినట్లయితే సోమవారం పుట్టిన వాళ్ళు జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడాలంటే మా ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.